అంటే సహజంగా బోన్స్కి సంబంధించి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా పెయిన్ అనేది చాలా సివియర్గా ఉంటుంది.
రైట్.
సో ఈ డిస్క్ బల్జ్ అనేది కూడా అంతకన్నా ఎక్కువ పెయిన్ ఉండుండొచ్చు. కాకపోతే సర్జరీకి వెళ్లకుండా ట్రీట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే గనక అంత పెయిన్ని భరించేంత సమయం ఉంటుందా తగ్గేదాకా?
అంటే పెయిన్ బేరింగ్ కెపాసిటీని సహజంగా ఏంటంటే పెయిన్ రిపీటెడ్గా వస్తుండే. పెయిన్ రాగానే ఎవరు కూడా వెంటనే హాస్పిటల్కి వెళ్ళరు, తగ్గిపోతుందిలే అనేసి చాలా నిర్లక్ష్యం చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
అంటే తగ్గుతుందిలే, కొంచెం పెయిన్ మూమెంట్స్ ఏ కారణం చేత వచ్చిందని వాళ్ళకే తెలుసు. అయ్యో ఒక 2 గంటలు నేను మూమెంట్ లేకుండా ఇలానే కూర్చోవడం వల్ల నడుము నొప్పి వస్తుంది, కాస్త ఈజీ ఇచ్చి కాస్త రెస్ట్ తీసుకున్నట్లయితే ఆ నొప్పి తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఎవరిలో అయితే కంటిన్యూస్గా అంటే రిపీటెడ్గా ఎపిసోడ్స్ వస్తున్నాయి, నడుము నొప్పి కానీ మెడలో నొప్పి కానీ 2 వారాలకు ఒకసారి వారానికి ఒకసారి రావటం, ఆ వచ్చిన నొప్పి కూడా డ్యూరేషన్ ఎక్కువ ఎక్కువ టైం ఉండటము, 2-3 రోజులు ఉండటము, రెస్ట్ ఇచ్చినా కూడా తగ్గకపోవటము, లేదు అంటే ఇందాక మనం మాట్లాడుకున్న ఇన్కాంటినెన్స్ ఆఫ్ యూరిన్ కానీ మోషన్ కానీ రావటము, లేదంటే మర్మాంగాల్లో అదేంటంటే సెన్సేషన్ అనేది లాస్ అవ్వటము, కాలు తీసి నడవటానికి రాకపోవటము, లేదా చేతులు మూమెంట్ సరిగ్గా చేయటానికి రాకపోవడం, అంటే మనం చేసేటువంటి డైలీ యాక్టివిటీస్లోకి ఈ నొప్పి కారణంగా అడ్డు రావటం అనేది ఉంటే అప్పుడు కనుక మనం ఒకసారి డాక్టర్స్ని సంప్రదించినట్లయితే డెఫినెట్గా అప్పుడు సర్జరీ అవసరం ఉందా లేదా చెప్పేదానికి అవకాశం ఉంది. 99.99% సర్జరీస్ అనేవి అవసరం లేకుండానే ఈ డిస్క్ రిలేటెడ్ కాదు బోన్ రిలేటెడ్ ఇష్యూస్ అయినా సరే ఈజీగా రికవరీ చేసుకోవచ్చు.
ఓకే.
రెస్ట్ అనేది అన్నిటికన్నా మెయిన్ ఇక్కడ. ఎంత రెస్ట్ తీసుకోవాలి, చాలామంది ఏంటంటే ప్రిస్క్రైబ్ చేసినప్పుడు బాగా సివియర్ కండిషన్స్లో వస్తారు. ప్రిస్క్రైబ్ చేసినప్పుడు రెస్ట్ అనగానే ఆఫీస్కి వెళ్ళకుండా ఇంట్లో కూర్చోవడం రెస్ట్ అనుకుంటారు. ఇంట్లో అన్ని వ్యవహారాలు అన్ని పనులన్నీ చేస్తూ ఉంటారు, బెండ్ అవ్వటము, హెవీ వెయిట్స్ మోయటము, మెట్లు ఎక్కటము. రెస్ట్ అని ప్రిస్క్రైబ్ చేసినప్పుడు డాక్టరు అందులో ఉద్దేశం ఏంటంటే మీ ఫిజికల్ డైలీ నీడ్స్ ఏమైతే ఉంటాయి, లైక్ డైనింగ్ చేయటం కానివ్వండి, వాష్రూమ్కి వెళ్ళి రావటం కానివ్వండి, అంతవరకు చేసుకొని మీరు రెస్ట్ ఆఫ్ the time అంతా కూడా మీరు మంచం మీద పడుకొని ఉండాలి అని అర్థం. అలా చేయటం వల్ల ఏంటంటే చుట్టుపక్కల ఉన్న కండరాలకి, అంటే ఏ డిస్క్ దగ్గర అయితే బల్జ్ వచ్చిందో, ఏ వర్టిబ్రే అయితే కంప్రెస్ అవుతుందో అది కాస్త కాస్త రిలాక్స్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో రిపేర్ జరిగేదానికి మనం కాస్త టైం ఇచ్చిన వాళ్ళం అవుతాం.
ఓకే.
అందుకని అక్కడ పెయిన్ అనేది కొంచెం త్వరగా తగ్గేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే. జనరల్గా టెస్టులు అనేవి ఏ విధంగా ఉంటాయండి?
సో టెస్టుల విషయానికి వచ్చేసరికి అందరు కూడా ఇప్పుడు ఎంఆర్ఐ అని ప్రిస్క్రైబ్ చేస్తున్నారు. ప్రతి చిన్న నొప్పికి కూడా ఎంఆర్ఐకి ఏమీ వెళ్ళాల్సిన అవసరం లేదు. మ్యాగ్నెటిక్ రిజోనెన్స్ ఇమేజింగ్ అనేది అన్నిటికీ అవసరం లేని విషయం అది. కాకపోతే ఎప్పుడైతే ఈ న్యూరల్ ఫొరామెన్ అని చెప్పుకున్నాం కదా మనం, కండర నరాలు వస్తూ ఉంటే బ్రెయిన్ దగ్గర నుంచి అవి ఈ నర్వ్ ఇంపింజ్మెంట్ ఎక్కువగా జరిగి ఏ నరం దగ్గర ఎంత ఎక్కువ డిస్క్ ఒత్తిడికి గురవుతుంది, ఈ ఒత్తిడి క్రియేట్ చేస్తుంది డిస్క్ అనేది తెలుసుకోవాలంటే అత్యవసర పరిస్థితుల్లో అది కూడా చేయించుకోవటం ఇబ్బంది లేదు. కాకపోతే సింపుల్గా బేసిక్ ఎక్స్రేస్ కనుక చేయించుకున్నట్లయితే దాంట్లో మనకి ఈ డిస్క్ బల్జ్ అవుతుందా లేదా, డిస్క్ ఎంతవరకు బల్జ్ అయింది అనేది తెలుసుకునే దానికి అవకాశం ఉంది. లేదా డిస్క్ డీజనరేటివ్ చేంజెస్ వచ్చినాయా, వర్టిబ్రే పైన ఆస్టియోఫైట్స్ ఏమైనా డెవలప్ అయినాయా అనేది ఇట్లాంటి, ఎందుకంటే ఎముకలకు సంబంధించిన విషయమే కాబట్టి మనకి ఎక్స్రేలో ఈజీగా తెలిసేదానికి అవకాశం ఉంటుంది. అది కూడా అవసరం లేకుండా కొన్ని పరీక్షలు, ఫిజికల్ ఎగ్జామినేషన్ చేయటం వల్ల, ఇప్పుడు ఇందాక చెప్పుకున్నాం చేతుల పైన తిమ్మిర్లు వచ్చే అవకాశం ఉంది, నడుం పైన కొన్ని డిస్క్ బల్జ్ రావటం వల్ల సయాటికా వచ్చే అవకాశం ఉంది, లేదా పొట్ట చుట్టూ ఉండే కండరాల్లో నొప్పి వచ్చే అవకాశం ఉందని. సో ఇట్లాంటి కొన్ని ఫిజికల్ ఎగ్జామినేషన్ చేయటం వల్ల వితౌట్ డయాగ్నోస్టిక్ టెస్టుల ద్వారా కూడా చేసుకోవచ్చు. లేదు కొన్ని ఇన్ఫెక్షన్స్ వచ్చిన కారణంలో రక్త పరీక్షలు చేసినట్లయితే ఏ ఇన్ఫెక్షన్ వల్ల, అంటే ట్యూబర్క్యులోసిస్ ఉందనుకోండి, స్పైన్కి ట్యూబర్క్యులోసిస్ వచ్చేదానికి అవకాశం కూడా ఉంది. అలాంటి సందర్భాల్లో కొన్ని డయాగ్నోస్టిక్ టెస్టులు చేస్తే ఏ కారణం చేత ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చినాయి అనేది రక్త పరీక్షల్లో తెలియడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఓకే.